వికారాబాద్ జిల్లా కేంద్రంలో గణతంత్ర వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. నూతన కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో మొదటిసారి ఏర్పాటు చేసిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ నిఖిల జెండా ఆవిష్కరించి తన ప్రసంగాన్ని చదివి వినిపించారు. అనంతరం ఆయా పాఠశాలల విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అంతకుముందు పోలీస్ పరేడ్ ద్వారా కలెక్టర్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లాలో పనిచేసిన అధికారులకు వారి సేవలకు గాను ఉత్తమ సేవా అవార్డులను కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆయా శాఖలను కలెక్టర్ ప్రజా ప్రతినిధులు సందర్శించారు. అదేవిధంగా వికారాబాద్ పట్టణంలో క్యాంపు కార్యాలయం వద్ద ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, మాజీ మంత్రి ప్రసాద్ కుమార్ నివాసం వద్ద కాంగ్రెస్ పార్టీ తరపున మాజీ మంత్రి ప్రసాద్ కుమార్ తో పాటు municipal R T O, S C court, Z P కార్యాలయ ఆవరణలో జాతీయ జెండాను ఎగురవేశారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जाये तव शुभ आशीष मागे गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
వికారాబాద్ సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి డి రాజేశ్వర్ డిసిఎస్ఓ.
అనధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బంది ఆకాంక్షలకు అనుగుణంగా తయారు చేయబడి ఆమోదించబడిన భారత రాజ్యాంగం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిన ఈ రోజుని మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లాలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను శాఖల వారీగా మీ ముందు ఉంచుతున్నాను. మన వికారాబాద్ జిల్లాలో ఇరవై మండలాలు, ఐదు వందల పది రెవెన్యూ గ్రామాలు, ఐదు వందల ఎనభై గ్రామ పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీలతో Nine lakh forty six thousand one hundred and nine మంది జనాభా కలిగి ఉన్నది. కేసీఆర్ కిట్ పథకం కింద జిల్లాలో ఈ సంవత్సరానికి గాను six thousand two hundred and eighty four K C R కిట్లు అందజేయడం జరిగింది. అలాగే ఫోర్టీన్ థౌజండ్ నైన్టీ నైన్ మంది గర్భిణీ స్త్రీలకు సేవలు అందించగా అందులో twelve thousand eight hundred and fifty three గర్భిణీ స్త్రీల ప్రసవాలు ప్రభుత్వ ఆసుపత్రులలో జరిగినవి. తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా ఇప్పటి వరకు జిల్లాలో డెబ్బై తొమ్మిది వేల ఒక వంద మూడు మందికి వివిధ రకాల ఆరోగ్య పరీక్షలను నిర్వహించడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మందికి రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల విలువ గల వైద్య సేవలను అందించడం అయినది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కంటి వెలుగు కార్యక్రమం జిల్లాలో విజయవంతంగా జరుగుతుంది. ఇప్పటి వరకు నలభై రెండు పరీక్షా కేంద్రాల ద్వారా ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఏడు మందికి కంటి పరీక్షలు జరపగా వారిలో ఐదు వేల మందికి కళ్ళ అద్దాలు ఇవ్వడం జరిగింది. సమగ్ర అభివృద్ధి, మెరుగైన సేవలు లక్ష్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె మరియు పట్టణ ప్రగతి కార్యక్రమాలు మన జిల్లాలోని మౌలిక సదుపాయాలైన వైకుంఠధామాలు, స్మృతి వనాలు, పిల్లలకు పెద్దలకు ఆహ్లాదమైన ప్రకృతి వనాలు, పచ్చదనం కోసం నర్సరీల ఏర్పాటు, మొక్కల పెంపకం, డంపింగ్ యార్డులు, ప్రభుత్వ భవనాలకు మరమ్మతులు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో హరితహారం కార్యక్రమంలో భాగంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలో ఇప్పటి వరకు ముప్పై ఏడు లక్షల యాభై ఐదు వేల మొక్కలను వివిధ శాఖల ద్వారా రెండు వందల తొంభై రెండు ఎకరాలలో నాటడం జరిగింది. అనంతగిరి అడవిలో ఏడు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న సహజ సిద్ధ ఔషధ మొక్కలను కాపాడుటకు తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జిల్లా ప్రజలకు మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి ఇంటికి మంచినీరుని అందిస్తున్నాం. జిల్లాలో మొత్తం తొంభై ఏడు రైతు వేదికలను పంతొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల ఖర్చుతో నిర్మించి అందుబాటులోకి తేవడం జరిగింది. యాసంగి రెండు వేల ఇరవై రెండుకు గాను రైతు బంధు పథకం కింద రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఎనభై మూడు మంది రైతులకు రెండు వందల అరవై ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలను రైతుల బ్యాంకు ఖాతాలలో జమ చేయటం అయినది.
అలాగే రైతు బీమా పథకం కింద రెండు వందల యాభై ఆరు మంది క్లెయిమ్దారుల నామినీలకు పన్నెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలను అందించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు యాసంగి సీజన్లో నూట ఇరవై ఆరు ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా పదిహేడు వేల ఆరు వందల పదహారు మంది రైతుల నుండి తొంభై ఆరు వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసి నూట తొంభై ఐదు కోట్ల రూపాయలని వారి బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరిగింది. రెండవ విడత గొర్రెల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది లబ్ధిదారులకు ఒక యూనిట్ కి లక్ష ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయల చొప్పున డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో పంపిణీ చేయుటకు ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. జిల్లాలో మత్స్యకారుల అభివృద్ధి కోసం ఆరు వందల ఎనభై ఒక్క చెరువులో నీటి లభ్యతను బట్టి కోటి పద్దెనిమిది లక్షల చేప పిల్లలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే పన్నెండు లక్షల అరవై ఆరు వేల మంచినీటి రొయ్య పిల్లలను తొమ్మిది చెరువులలో పంపిణీ చేయడం జరిగింది. జిల్లాలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను లక్ష పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై వివిధ రకాల పింఛన్దారులకు రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల విలువ గల పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. స్త్రీ నిధి ద్వారా ఈ సంవత్సరానికి జిల్లాలో మూడు వేల రెండు వందల నలభై రెండు స్వయం సహాయక సంఘ మహిళలకు ముప్పై ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల రుణాలు మంజూరు చేయడం జరిగింది. బ్యాంకు లింకేజీ ద్వారా ఈ సంవత్సరానికి గాను ఇప్పటి వరకు ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు స్వయం సహాయక సంఘాలకు మూడు వందల అరవై ఎనిమిది కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలను అందజేసి వారు ఆర్థికంగా బలపడడానికి కృషి చేయడం జరిగింది. గ్రామీణ అభివృద్ధి ఈ సంవత్సరంలో లక్ష ఎనభై రెండు వేల నూట నాలుగు మంది కూలీలకు నలభై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల మూడు పని దినాలు కల్పించి మన జిల్లాలో మన జిల్లాను రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిపాము. రైతులకు అవగాహన కల్పించి జిల్లాలోని మోమిన్పేట్, కుల్కచర్ల మండలాల్లో farmers producers organisation T S SERP సహకారంతో పూర్తిగా మహిళా రైతులచే నిర్వహించబడుతున్నది. ఆరోగ్య లక్ష్మి పథకం ద్వారా one thousand one hundred six anganwadi కేంద్రాలలో అరవై నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు మంది గర్భిణీలకు, బాలింతలకు మరియు శిశువులకు పౌష్టికాహారం కింద పాలు, మంచి భోజనం అందజేస్తున్నాం. మహిళలు మరియు బాలికలకు పూర్తి భద్రతను కల్పించుటకు సఖీ సెంటర్లు ఏర్పాటు చేసి వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడం జరుగుతున్నది.
కళ్యాణ లక్ష్మి పథకం కింద మన జిల్లాలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను వివిధ వర్గాలకు చెందిన మూడు వేల అరవై ఏడు మంది లబ్ధిదారులకు ముప్పై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలను అందించడం జరిగింది. షాదీ ముబారక్ పథకం కింద మన జిల్లాలో ఐదు వందల పంతొమ్మిది మంది లబ్ధిదారులకు ఐదు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలను అందించడం జరిగింది. ఎస్సీ సంక్షేమం కింద నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు మంది షెడ్యూల్ కులాల విద్యార్థులకు పోస్ట్ మరియు ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాల కింద మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలను అందించడం జరిగింది. జిల్లాలో ఇరవై రెండు ప్రీ మెట్రిక్, మూడు పోస్ట్ మెట్రిక్ వసతి గృహాలు ఉన్నవి. అందులో సంవత్సరానికి ఈ సంవత్సరానికి పంతొమ్మిది వందల పదహారు మంది విద్యార్థులకు వసతి కల్పిస్తూ రెండు కోట్ల నాలుగు లక్షల తొంభై మూడు వేల రూపాయలను ఖర్చు చేయడం అయినది. జిల్లాలో దళిత బంధు పథకం కింద పది లక్షల రూపాయలు ఐదు నియోజకవర్గాలలో మూడు వందల యాభై ఎనిమిది మంది దళిత కుటుంబాలకు మంజూరు చేయడం జరిగింది. వారికి వివిధ స్కీములు అవగాహన కల్పించి వాహనాలు, వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు తదితర సాధనాలు ఇప్పించి వారి ఆర్థిక ఆర్థికాభివృద్ధికి తోడ్పడడం జరిగింది. ఎస్టీ సంక్షేమం కింద జిల్లాకి చెందిన రెండు వేల ఒక వంద ఇరవై ఐదు మంది షెడ్యూల్ తెగ విద్యార్థులకు ఉపకార వేతనాల కింద తొంభై ఒక్క లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలను అందించాం. జిల్లా కేంద్రంలో గిరిజనుల సౌకర్యార్థం కోటి పది లక్షల రూపాయల వ్యయంతో గిరిజన్ భవన్ నిర్మాణం చేపట్టాం. బీసీ సంక్షేమం కింద వెనుకబడిన తరగతులకు చెందిన తొమ్మిది వేల ఏడు వందల ఎనభై మంది విద్యార్థులకు మూడు కోట్ల యాభై ఒక్క లక్షల పదకొండు వేల రూపాయలని అందించాం. జిల్లాలో ఇరవై ఒక్క బీసీ ప్రీ మెట్రిక్, తొమ్మిది పోస్ట్ మెట్రిక్ వసతి గృహాలు ఉన్నాయి. అందులో రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది విద్యార్థులకు వసతి కల్పించడం జరిగింది. మైనారిటీ సంక్షేమం కింద మైనారిటీ తరగతులకు చెందిన పన్నెండు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులకు ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయల ఉపకార వేతనాలు చెల్లించాం. జిల్లాలో ఆరు మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ మరియు ఆరు కళాశాలలు కలవు. అందులో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. విద్యారంగం కింద జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిది లక్షల పదకొండు వేల నూట డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది.
మన ఊరు మన బడి కార్యక్రమం కింద జిల్లాలోని అన్ని పాఠశాలల్లో కనీస వసతులైన గదుల మరమ్మతులు, నూతన గదుల నిర్మాణం, ఫర్నిచర్, మూత్రశాలల నిర్మాణం మొదలగు ప్రోగ్రాం మొదటి విడత కింద మూడు వందల డెబ్బై ఒక పాఠశాలల్లో ఎంపిక చేయగా ఆరు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో పనులు జరుగుతున్నవి. ఇందులో రెండు వందల అరవై ఐదు పాఠశాలల్లో పనులు వివిధ దశలో ఉన్నవి. జిల్లాలో పద్దెనిమిది కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మంది విద్యార్థినులు విద్యను అభ్యసిస్తున్నారు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద ఈ సంవత్సరానికి గాను మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మూడు వందల ఎనభై ఐదు సీసీ రోడ్ల నిర్మాణం కోసం ముప్పై రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. ఆర్ఎండ్బి శాఖ ద్వారా తొంభై మూడు పనులకు నూట నలభై మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. జిల్లాలో తొంభై కోట్ల ఇరవై ఆరు లక్షల అరవై నాలుగు వేల రూపాయల వ్యయంతో రెండు వందల పది డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయడం జరిగింది. ఏడు వందల ఒక ఇండ్లు వివిధ నిర్మాణ దశలో ఉన్నాయి. వికారాబాద్ జిల్లా పరిషత్ కార్యాలయ నూతన భవన నిర్మాణం పనులు మూడు ఎకరాల విస్తీర్ణంలో ఐదు కోట్ల పదిహేను లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టడం అయినది. పన్నెండు బీటీ రోడ్లకు గాను యాభై కోట్ల పది లక్షల రూపాయల వ్యయంతో ఏడు పనులు పూర్తి చేయడం జరిగినది. మిగిలినవి పురోగతిలో ఉన్నది. జిల్లాలో ధరణి పోర్టల్ ద్వారా ఇప్పటి వరకు అరవై ఒక్క వేల ఆరు వందల ఎనిమిది దరఖాస్తులు వచ్చినవి. అందులో యాభై నాలుగు వేల ఏడు వందల అరవై మూడు దరఖాస్తులు పరిష్కరించబడినవి. మిగిలిన ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు దరఖాస్తులు త్వరలో పరిష్కరించబడతాయి. జిల్లాలో ఐదు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలకు గాను ఐదు వందల నలభై ఒక్క గ్రామ పంచాయతీలలో గ్రామీణ క్రీడా ప్రాంగణంలో నిర్మించుటకు స్థలాలను గుర్తించడం అయినది. ఇందులో మూడు వందల ఎనభై ఒక్క క్రీడా ప్రాంగణంలో పూర్తి చేయడం జరిగింది. ఇరవై ఏడు క్రీడా ప్రాంగణాల పనులు పురోగతిలో ఉన్నాయి. అగ్నిమాపక శాఖ ఈ సంవత్సరంలో నూట యాభై ఐదు అగ్ని ప్రమాదాలు జరగగా నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల పదిహేను వేల రూపాయల విలువ గల ఆస్తులను కాపాడడం జరిగింది. అగ్ని ప్రమాదంలో రెస్క్యూ టీం వారు పదకొండు మంది ప్రాణాలను కాపాడడం జరిగింది. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ శాఖ నిరంతరం కృషి చేస్తుంది. మహిళలకు పూర్తి భద్రత, రక్షణ కల్పించే విషయంలో పోలీసు యంత్రాంగం భరోసా కేంద్రం ద్వారా తీసుకున్న చర్యలు మంచి ఫలితాలు ఇస్తున్నాయి. ఈ శుభ సందర్భంగా నేటి కార్యక్రమంలో భాగస్వాములైన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
भारत माता की, भारत माता की।
ये गीत
मार दिए अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सही, महफूज रही तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क है, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
भारत माता की, भारत माता की। ये गीत
मार दिए अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सही, महफूज रही तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
मेरी ज़मीन महबूब तेरी, मेरी नस नस में तेरा इश्क है। फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
భారతం సంపూర్ణ క్రమశిక్షణతో.
తర్వాత Shrimati A Vijayakumari, R D O Vikarabad, C S C Vikarabad, state audit. Shri Anil Kumar D V A H Chakrapani D H S O A C L Vikarabad. ఆ తదుపరి S C corporation department. Next D Sudharani, tribal welfare department, banking L D M లే కుమార్. తర్వాత ఎం అమృత శరత్ చంద్ర. ఆ తదుపరి ఏ వికారాబాద్ ఓ వికారాబాద్.